ఇప్పుడు తిరిగి వచ్చారు. చెరలో నుంచి వచ్చినప్పుడు వారికంతా కూడా సంతోషమే. బెత్లెహేము వారందరూ కూడా ఆనందముతో ఉన్నారు. కోతకాలము కన్నీరు విడిచి విత్తాలంట. కన్నీరు విడుస్తూ విత్తినప్పుడు, పంట కోసేటప్పుడు సంతోషగానముతో పంట కోసుకుంటారు. కన్నీరు విడుస్తూ విత్తాలి అంటే నాటేసేప్పుడు ఏడవమని కాదు, మనం ప్రార్థన చేసుకుంటూ కొన్నిసార్లు ప్రార్థన చాలా భారమైనటువంటి అని అన్నమాట. ఏదో రెండు మాటలు చెప్పటం కాదు, అందరిని గురించి ప్రార్థన చేయాలి. ప్రార్థన అంట చూడండి, దేవుని బిడ్డలు తండ్రి అని అనగానే ఏమి నా కుమారుడా, ఏమి నా కుమార్తె అంటాడు. ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ యొద్దకు వస్తారు. బెత్లెహేములో కరువు తాత్కాలికమే. కరువు వచ్చిందని పారిపోకుండా అక్కడే స్థిరముగా ఉండాలి. కానీ ఈ నయోమి అనేకమైనటువంటి పాఠాలు నేర్చుకొని వచ్చింది. కోతకాలంలో వచ్చారు. వచ్చినప్పుడు సంతోషముతో దేవుని వాక్యానికి విధేయులమవుదాం. చూడండి, ఇక్కడ చూసినప్పుడు కన్నీరు విడుస్తూ విత్తారు, కోసేటప్పుడు సంతోషగానముతో. లేవియ కాండము 23 అధ్యాయం 10వ వచనానికి వద్దామమ్మా. ఆ, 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 ఆ. మొదటి పంటని యాజకుడి దగ్గరికి, తర్వాత ఏంటంటే ఆ పరిగ అనేది పేదవాళ్ళకి, పేదవాళ్ళకి. ఒక ఆయన నేను చదువుకునేటప్పుడు చేలో పరిగెరని పోలీస్ కేసు పెడతానని పోతున్నాడు. ఓరి నాయన, పరిగెరుకున్న వాళ్ళ కోసం కేసు పెట్టమంటే దేవుని వాక్యానికి విధేయులు. తర్వాత అంట పనలేసేటప్పుడు కూడా కొన్ని వదిలిపెట్టాలంట, కొన్ని వదిలిపెట్టాలి పేదవాళ్ళకి. దేవుని వాక్యానికి విధేయులమవుదాం, దేవుని బిడ్డలుగా జీవిద్దాం. మాటను మనం చూసినప్పుడు మొదటి పన దేవుని సన్నిధికి తీసుకొచ్చి ఇవ్వాలి. పంటలో మొదటి పన యాజకునికి ఇవ్వాలి, యాజకునికి ఇవ్వాలి. డబ్బులన్నీ మీటింగ్ పెట్టుకున్నాయి అంట. ఒకసారి మనం మీటింగులు పెట్టుకునేటప్పుడే డబ్బులన్నీ మీటింగులు పెట్టుకున్న తర్వాత ఎవరు గొప్ప ఎవరు గొప్ప అని చర్చలు జరుపుకుంటున్నారంట. జరుపుకుంటుంటేను 200 రూపాయల నోట్లు ఎగిసి అసలు నేనేంటి 2000 రూపాయలు నోటు ఉండేది ఇదివరకు, 2000 రూపాయలు నోట్లు అన్నిట్లో అందంగా ఉండేది. అందంట అసలు నేనేంటి, నా లెవెల్ ఏంటి, నేను ఎంత అందంగా ఉన్నానో చూడండి, నాకు ఎంత విలువ తెలుసా, అసలు సామాన్యుల ఇళ్లలో ఉండను నేను, బ్యాంకుల్లో ఉంటా ఎక్కువగా, పేదోళ్ళ దగ్గర నేను ఉండను, నేనంటే నా లెవెల్ ఏంటి అని చెప్పి అంటాడు. ఇంకొక 200 రూపాయల నోట్లు ఎగిసి నేనేమనుకుంటున్నా, అసలు సామాన్యం కాదు, జనంలో నా లెవెల్ ఎక్కువ అని చెప్పి అంటుందంట. ఈ విధంగా రకరకాలైన నోట్లు అంటుంటేను అప్పుడంట రూపాయి బిళ్ళ లెగిసిందంట. మీరు అందరూ ఎక్కువేనా, అసలు నేనేంటి, నా లెవెల్ ఏంటి, ఏంటి నీ లెవెల్ అంటేను అసలు మీరు ఎప్పుడు చర్చికి రారు, నేను చర్చికి వచ్చి సంచిలో వేస్తారు నన్ను, నా లెవెల్ ఏంటో చూడండి, చర్చిలోకి తీసుకొచ్చి నన్ను సంచిలో వేస్తారు, మీరు ఎప్పుడన్నా వస్తారా, నా లెవెల్ నేను ఎక్కువ. ఈ విధంగా డబ్బులని మీటింగులు పెట్టుకుంటాయి అన్నమాట. మీటింగులు పెట్టుకుంటాయి. కొంతమంది మీటింగులు పెట్టుకొని అన్నం వండటం కూడా మారిపోతారు. ఇక అదే అదే ఆలోచనలు పెట్టుకొని అమ్మో టైం అయింది పనికి వెళ్ళాలి పద పద అని చెప్పి అప్పుడు ఎగుతారు అన్నమాట. మీటింగులు ఉండాలి, ఈటింగులు ఉండాలి, సీటింగులు ఉండాలి, అంతేనా? సీటింగ్ ఉండాలి, మీటింగ్ ఉండాలి, ఈటింగ్ ఉండాలి, మూడు ఉండాలి అన్నమాట. దేవుని వాక్యానికి విధేయులమవుదాం దేవుని బిడ్డలుగా. ఒకనాడైతే దుఃఖముతో పోయింది, ఇప్పుడు వచ్చేవారికి అంతా సమృద్ధి. కోత జరుగుతూ ఉంది, అంతా కూడా సమృద్ధి అయిన పంటతో ఉంది. దేవుడు సమృద్ధిని ఇస్తాడు ఒకానొక. అతడు ఆ దేశమునందు విత్తనం వేసి నూరంతల పంట కోసుకున్నాడు. గెరారు దేశములో ఇస్సాకు గెరారు దేశం శత్రు దేశంలో ఉన్నాడు, నానేవాళ్ళు లేరు. పరాయి దేశంలో వచ్చి ఉండి ఆ కరువు సంవత్సరం ఆ దేశములో గెరారు దేశములో ఆ సంవత్సరము కరువు సంవత్సరములో ఆ మనుషుడు వాగ్దాన పుత్రుడు విత్తనం వేసి నూరంతల పంట కోసుకున్నాడు. నూరంతల పంట కోసుకున్నాడు. ఒకసారి నేను నిడుపురోల్లో వాక్యం చెప్పాను. వాక్యం చెప్పిన తర్వాత నేను బస్సులో వెళ్తుంటేను పాస్టర్ గారు బాగుండారు ఏంటయ్యా అన్న అంటేను, మా ఊర్లో 3 ఆళ్ళ గురించి చెప్పావయ్యా అన్నాడు. 3 ఆళ్ళు ఏంటో నాయన అనుకుంటేను, ఆ సంవత్సరము ఆ మనుషుడు ఆ దేశముడు చెప్పారయ్యా. చెప్పారు. చూడండి, దేవుడు ఆశీర్వదించే దేవుడు. నీ కష్టాలు ఎల్లకాలం ఉండవు, నీ కన్నీరు ఎల్లకాలం ఉండవు, నీ వేదన దుఃఖం ఎల్లకాలం ఉండవు. సమృద్ధి అనేది ఒక రోజు వస్తుంది, ఒక రోజు వస్తుంది. దేవుని వైపు నిబ్బరంగా ఉందాం, దేవుని వైపు నిబ్బరంగా ఉందాం. ఏ విధంగా చూడండి, పంటలో కొంత అర్పణ తీసుకురావాలంట. కయీను అర్పణ తీసుకొచ్చాడు, హేబెలు అర్పణ తీసుకొచ్చాడు. దేవుడు ఎవరు అర్పణ తీసుకున్నాడంటే హేబెలు అర్పణ అంగీకరించాడు, కయీను అర్పణ అంగీకరించలేదు. ఎందుకంటే తీసుకొచ్చిన దానిలో శ్రేష్టమైనటువంటి ప్రథమ సంతానాన్ని తీసుకొచ్చాడు హేబెలు దేవుని సన్నిధి. చూడండి, తీసుకొచ్చే దానిలో కూడా దేవుడు కయీను అర్పణను అంగీకరించకపోవటానికి కారణం అది. హేబెలు మందలో తొలిచూలు పుట్టిన మమ్మ అనేది, నా పెద్ద కొడుకుని దేవుడికి ఇచ్చానయ్యా, నా పెద్ద కొడుకుని దేవుడికి ఇచ్చా, మిగతా కొడుకులు నీకూడదు చెబుతున్నా. ఒక ఆమె అంటుంది, మేము దొరకటం మీ అదృష్టం అయ్యా అంటుంది. సరే కానీలే, సరే కానీలే, అదృష్టమే మరి. దేవుని వాక్యానికి విధేయులం అవుదాం. హేబెలు మందలో తొలిసూలుగా పుట్టిన దాటిని క్రొవ్విన వాటిని తెచ్చాడు దేవుని సన్నిధికి, దేవుడు అంగీకరించాడు. మలాకి గ్రంథము 1వ అధ్యాయము 14 వచనం చదువుకుందాం.
అన్యజనులలో నా నామము భీకరమైనదిగా సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిస్తున్నాడు. కాబట్టి నా మందలో ఒకటి ఉండగా యెహోవాకు మొక్కుబడి చేసి చెడిపోయిన దానిని
చూడండి, చెడిపోయిన వాటిని తీసుకొస్తారు, పనికిరాని వాటిని తీసుకొస్తారు. వాటిని మనం దేవుని సన్నిధికి తీసుకొచ్చేది శ్రేష్టమైనదిగా ఉండాలి. దేవుడు చూస్తూ ఉంటాడు. దేవుని బిడ్డలుగా ముందుకు దేవుని సన్నిధిలో కొనసాగుదాం. ఈ మాటలను మనం చూసినప్పుడు చూడండి, గుడ్డి వాటిని, కుంటి వాటిని, రోగము గల జంతువులను తీసుకొచ్చి అప్పచెబుతారంట. కాదు, దేవుని సన్నిధికి శ్రేష్టమైన వాటిని తీసుకొచ్చి చూడండి, దేవుని సన్నిధిలో కూడా మనం ఏదో వచ్చామని కాదు, కానీ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఇప్పుడు ఏ భాషలో చేయాలమ్మా ప్రార్థన? ఏ భాషలో చేయాలి? ఏ భాషలో తెలిసినా చేసినా ఆయనకు తెలుసు. మానవుడికి మాటలు ఇచ్చింది దేవుడే. పుట్టక ముందే మన చరిత్ర అంతా ఆయనకు తెలుసు. దేవుని సన్నిధిలో కొనసాగుదాం, దేవుని బిడ్డలుగా జీవిద్దాం. ఆ అదిరిపడ్డటువంటి 2000 రూపాయల నోటు ఇప్పుడు ఏమైనా కనపడుతుందా? ఏమైపోయింది? ఏం లేదు. ఎటుపోయిందో ఎటుపోయిందో. దేవుని సన్నిధికి ఒక ఆయన అన్నాడు, అయ్యా ప్రతి డబ్బుల మీద గాంధీ గారి బొమ్మ ఉంటుంది, ఆయన నవ్వుతూ ఉంటుంది. చూశారుగా, గాంధీ గారు నవ్వుతూ ఉంటాడు. నన్ను అడిగారు, ఏం నవ్వుతూ ఉండారంటే, అయ్యా కాదు, ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఏడితేనేమో ఒక నోటు తడిసిపోద్దని ఏడవటం లేదయ్యా, నోటు తడుసుద్దని ఏడవటం లేదు, అందుకని నవ్వుతూ ఉండాడు, అందుకని నవ్వుతూ ఉండాడు. దేవుని వాక్యానికి విధేయులమవుదాం, దేవుని బిడ్డలుగా జీవిద్దాం, దేవుని సన్నిధిలో కొనసాగుదాం. ఈ మాటలను మనం చూసినప్పుడు కయీను అర్పణని దేవుడు అంగీకరించలేదు. హేబెలు శ్రేష్టమైన అర్పణ, మందలో నుంచి శ్రేష్టమైనది తీసుకొని వచ్చాడు. మందలో మగది ఉండగా యెహోవాకు మ్రొక్కుబడి చేసి చెడిపోయిన దాన్ని అర్పించువాడు శాపగ్రస్తుడు. శ్రేష్టమైనది దేవునికి ఇవ్వాలి. తర్వాత ప్రథమ స్థానము దేవునికి ఇవ్వాలి. ఇప్పుడు మన చెట్టున కాయలు కాసినాయి అనుకోండి, ఏది తీసుకురావాలి? ఏది శ్రేష్టమైన దాన్ని తీసుకొని రావాలి, తీసుకొని రావాలి. దేవుని ఒక ఆమె ఏం చేసిందంటే కోడి గుడ్లు పెట్టింది. మొదటి గుడ్డుకు మసి రాసింది. మసి రాసి అనుకుంది, గుడ్డితే ఏముందలే, రేపు పిల్లని తీసుకెళ్దాం, అది బాగుండదు అని చెప్పి ఇక ఆ పని పిల్లని చేసిన తర్వాత ఆ మసి రాసిన గుడ్డు పిల్ల బాగుంది, మసి రాసిన గుడ్డు పిల్లే బాగుంది. తర్వాత అనుకుంది, ఏముందిలే పెద్ద అయిన తర్వాత తీద్దాంలే అని చెప్పి అనుకుంది. ఇక ఆ పని రోగం వచ్చి చచ్చింది, రోగం వచ్చి చచ్చింది. చెబుతున్నా, మనం అనుకున్న తర్వాత దేవునికి ఇవ్వాలి, దేవునికి ఇవ్వాలి. నాకు ఒక మగబిడ్డని ఏమంటుంది? తిరిగి నీకిస్తా, నీకిస్తా, నీ పరిచర్యకిస్తా అని నేను చెబుతూ ఉంటాడు. అదేవిధంగా మనం చూసినప్పుడు సమూయేలు మొదటి గ్రంథము 1వ అధ్యాయము 11వ వచనాన్ని చూసినప్పుడు
సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగిన శ్రమ, నీ సేవకురాలైన నాకు
20వ వచనం కూడా చదువుకుందామమ్మా.
నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు కుమారుని కని నేను యెహోవాకు లోబడి ఇది అడిగితివి కనుక అతనికి సమూయేలు పేరు పెట్టెను.
ఆ తర్వాత 24వ వచనాన్ని కూడా చదువుకుందాం.
వారు మానిపించిన తరువాత అతడు ఇంకా చిన్నవాడై ఉండగా ఆమె ఆ బాలుని ఎత్తుకొని రెండు కోడెలను, వెండిని, ద్రాక్షారసము తీసుకొని దేవునిలోని మందిరమునకు వచ్చెను.
చూడండి, పాలు మాన్చిన తర్వాత కుమారుణ్ణి అన్నమాట ప్రకారము తీసుకొని వచ్చాడు. చివరికి ఎంత జరిగిందో తెలుసా? చూడండి, ఇక్కడ అన్నకి మొత్తం 6 సంతానం ఇచ్చాడు దేవుడు. 3 కుమారులు, ఒక కుమార్తె, 4. అంటే 3 కుమారులను ఒక కుమారుడు సమూయేలు, 4. తర్వాత 2 కుమార్తెలు, మొత్తము 6 సంతానాన్ని ఇచ్చాడు. ఒక బిడ్డను అడిగితే దేవుడు 6గురిని ఇచ్చాడు, 6 సంతానాన్ని ఇచ్చాడు దేవుని. ఇప్పుడు మనోళ్ళు అంటున్నారు, ఒకరైతే ముద్దు, ఇద్దరైతే వద్దు అంటున్నారు. ఒకరైతే ముద్దు, ఇద్దరైతే వద్దు. అది కుటుంబ నియంత్రణ. కుటుంబ నియంత్రణ పెట్టేందుకే జనాభా ఏం విపరీతంగా పెరిగిపోతుందని చెబుతున్నారు. రకరకాల దేశాలు రకరకాలు కనిపెట్టారంట. చైనా వాళ్ళు ఏం కనిపెట్టారంటే జనాభాని కనిపెట్టారంట, జనాభాని కనిపెట్టారంట. దేవుని వాక్యానికి విధేయులు అవుదాం. జనాభా ఉండటం మంచిదే, కానీ అది అంటే ఒకటి తల్లికి బాధ్యత ఉంటుంది బిడ్డల పెంపకంలో, తండ్రికి బాధ్యత ఉంటుంది. వాళ్ళు ఎదగాలి. ఎదిగిన తర్వాత దేవునిలో ఎదిగిన తర్వాత మన కుటుంబమే చిన్న మందిరంగా ఉండాలి. ప్రార్థన, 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 ప్రార్థనా జీవితం అనేది ఉండాలి. దేవుని వాక్యానికి విధేయులమవుదాం, దేవుని బిడ్డలుగా జీవిద్దాం. అన్న అర్పణ చూడండి, అన్న గర్భం ధరించి కుమారుని కానీ అన్నమాట ప్రకారము దేవునికి ఇచ్చేసింది. ఇప్పుడు మనం చూసినప్పుడు 1వ అధ్యాయంలో ప్రారంభంలోనే కరువు ఉంది, తర్వాత ముగింపులో సమృద్ధి ఉంది. బెత్లెహేములోని వారందరూ కన్నీరు గార్చారు ఒకప్పుడు. తర్వాత కోత కాలమున ధనవంతులు పేదవారి కూడా సంతోషమే. సీయోనుకు తిరిగి వచ్చిన వారు చెరలో నుండి రప్పించారు. తర్వాత వారికి సమృద్ధి అనేది వచ్చింది. నవ్వుకుంటున్నారు అన్నమాట, నవ్వుకుంటున్నారు. దేవుని వాక్యానికి విధం. ఇస్సాకు అని అంటే ఆ మాటకు అర్థము నవ్వు. గొడ్రాలైన నన్ను దేవుడు జ్ఞాపకం చేసుకొని నాకు నవ్వు కలుగు చేశాడని ఇస్సాకు అని పేరు పెట్టుకుంది. దేవుని వాక్యానికి విధేయులమవుదాం. తర్వాత మొదటి పన దేవునికి ఇవ్వాలి, మొదటి సంతానము దేవునికి ఇవ్వాలి, దేవునికి అర్పణగా. ఆ విధంగా హన్నా చేసింది. అదే విధంగా మనం చూసినప్పుడు దేవునికి ఇచ్చేది ఏదైనా కూడా శ్రేష్టమైనటువంటి దాన్ని ఇవ్వాలి, శ్రేష్టమైనది ఇవ్వాలి. ఏది పడితే అది ఇవ్వకూడదు. తీసుకొచ్చేటప్పుడు మొట్టమొదట తీసుకొచ్చి దేవునికి ఇవ్వాలి. గమనించండి, మనం ఏ విధంగా దేవునికి ఇస్తామో దేవుడు ఆ విధంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుని వాక్యానికి విధేయులమవుదాం. అన్నమాట ప్రకారం కుమారుణ్ణి తీసుకొచ్చి మందిరంలో విడిచిపెట్టి దేవుని వాక్యానికి విధేయులమవుదాం. యెహోవా దయ వలన నేను ఒక మనిషిని సంపాదించుకున్నానని ఆ కుమారుడికి ఏం పేరు పెట్టింది అమ్మా? కయీను. కయీను అని అంటే సంపాదించుకోవటం. ఇప్పుడు కయ్యూనని మనం ఎవరు మీ పేర్లు పెట్టలేదేంటమ్మా? పెట్టరు. ఎందుకనంటే ఆ కయీను మొట్టమొదట పరిశుద్ధ గ్రంథంలో హత్య చేసిన వ్యక్తి ఎవరు అనుకున్నా కయ్యూనే. కయీను, కయీను. ఇప్పుడు ఎవరన్నా వెళ్తుంటే ఎవరి కయీను ఎటు రారంటే తగాదే, నేను కయ్యూన్న, నేను కయీను తగాదేసుకుంటారు, తగాదేసుకుంటారు. దేవుని వాక్యానికి విధేయులు అవుదాం, దేవుని బిడ్డగా జీవిద్దాం. ఉన్నాడు దేవుడు. దేవుడు నీ గర్భఫలాన్ని ఆశీర్వదిస్తాడు.
గర్భఫలాలు ఇస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డలను, దేవుడు నీకు ఇచ్చిన బిడ్డలను ప్రార్థనలో పెంచాలి, ప్రార్థనలో పెంచాలి. ప్రార్థనలో పెరిగినప్పుడు వాళ్ళు ఎదుగుతారు అన్నమాట. ప్రార్థన, దేవుని వాక్యానికి విధేయులు అవుదాం, దేవుని సన్నిధిలో కొనసాగుదాం. ప్రార్థన అమ్మా ఎక్కువగా చేయండి, ఏకాగ్రతతో చేయండి ప్రార్థన. ప్రథమ స్థానం దేవునికి. తెల్లవారుజామున దేవుని సన్నిధికి వెళ్ళండి. తెల్లవారుజామున వెళ్ళి ప్రార్థన. ఎంతవరకు రాత్రి అంతా కాచి కాపాడేవయ్యా, నీకు స్తోత్రాలు. ఉదయకాలం ఇచ్చేవునైనా ఈరోజు ఏ విధంగా జరగబోతుందో. తెల్లవారు చుండగానే పక్షులు కిలకిల కిలకిల కిలకిలమని అంటుండే వాటి భాషలో, ప్రభువా గుడ్డు నుంచి మమ్మల్ని తీసేవయ్యా, మాకు ఆస్తిపాస్తులు లేకపోయినా ఏ వేటగాడి బారిన పడకుండా ఇదిగో మా ఆహారం, మాకు ఆహారం, మాకు ఆహారం ఏమని చెప్పి దేవుని వాక్యానికి విధేయులమవుదాం, దేవుని బిడ్డలుగా జీవిద్దాం. రకరకాలైనటువంటి పక్షులు అన్నమాట దేవుడు పోషిస్తున్నాడు. రకరకాలైన జంతువులు ఉన్నాయి, దేవుడు పోషిస్తున్నాడు. భూమి పైన ఉన్నటువంటి చీమలు అవన్నీ ఉంటాయి. దేవుని వాక్యాన్ని బల్లి రాత్రిపూట డ్యూటీ చేస్తుంటుంది. మనం నిద్రపోతాం కానీ అది డ్యూటీ చేస్తుంటుంది బల్లి. ఎందుకో తెలుసా? రాత్రిపూట దోమలు వస్తాయి కదా, ఇట్లా మెల్లిగా వస్తాయి, ఎట్ట అంటాయి ఎట్ట అంటాయి. బల్లి నోరు ఎట్లా ఉంటుందో తెలుసా? దాని నోటికి జిగురు ఉంటుంది, నాలుక మీద జిగురు ఉంటుంది. నాలుక మీద జిగురు ఎందుకు ఉండదో తెలుసా? దాన్ని అట్టా కొట్టగానే అతుక్కుపోతాను, మెల్లిగా లోపలికి లాక్కుంటు. దాని నాలుకని జిగురు ఉంటుంది. ఆ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా జీవనాన్ని కొనసాగిస్తుంది. నయోమి దేవుణ్ణి విడిచిపెట్టి దూర ప్రాంతం వెళ్ళినా దేవుడు మాత్రం చూస్తానే ఉన్నాడు. తగిన సమయంలో మరలా తీసుకొచ్చాడు. అంతేకాదు, ఒక శ్రేష్టమైనటువంటి కోడలను తీసుకొచ్చాడు అన్నమాట. పరిచర్య చేయటానికి ఒక మంచి కోడలను తీసుకొచ్చాడు. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అటిది ముత్యము కంటే విలువ. అయ్యా కుమారుడు పెళ్లి చేయాలంటే ఫలానా చోట అంటే ఎంతలో ఉండారంటారు. ఎంతలో ఉండారంటే ఏంటి దాని అర్థం? రేపు నువ్వు కూడా మొదలెత్తావా? ఎంతలో ఉండాలి, వాళ్ళు ఎంతలో ఉండారు అని చెబుతూ ఉంటారు. ఏం పర్వాలేదు, దేవుడు ఎవరిని విడిచిపెట్టడు.
ఎవరిని విడిచిపెట్టే దేవుడు కాదమ్మా. దేవుని సన్నిధిలో కొనసాగుదాం. కోతకాలానికి వచ్చింది. తర్వాత అందరూ సంతోషంతో పంటలు కోస్తున్నారు. సంతోషం, అంత ఆనందము. సంతోషించండి, ఆనందించండి. మరలా చెబుతున్నాను, ఆనందించండి, ఆనందించండి అని చెబుతాడు. ఆనందించండి దేవుని సన్నిధిలో. కొంతమంది దిగుల్ని అరువు తెచ్చుకుంటారు, ఎప్పుడో ఏదో జరగబోతుందని దాని గురించి ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ కూర్చుంటారు. ఏమి కాదు, దేవుడు ఉంటాడు. మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు. ఉప్పు అయి, అప్పుడు ఉప్పు ప్రతి వాళ్ళు కాదు, ఉప్పు ప్రతి వాళ్ళు కాదు, రాజుల ఇళ్లలో ఉండేది. పని వాళ్ళకు ఒక గుప్పెడు ఉప్పు పెట్టేవాడు. శాలరీ అంటారు. శాలరీ వచ్చుద్దా, టైంకి శాలరీ వచ్చుద్దంటే సాల్ట్ అనే మాట మీద వచ్చింది. సాల్ట్ అనే మీద శాలరీ అని అంటే బహుమానం అని, అసలు యాక్చువల్గా బహుమానం అంటారు దాన్నమాట. రాజు పని చేసే వాళ్ళకి ఉప్పు పెట్టేవాడు, ఉప్పు పెట్టేవాడు. దేవుని వాక్యానికి ఆనందము. తన భార్య ఆ కాంతాన్ని పిలుస్తుంటాడు, కాంతం కాంతం అమ్మా, ఈ కూర దుంపల కూర ఎంత వండామంటే పావు కిలో ఏంటమ్మా, కిలో వండాల్సింది అంటున్నాడు. ఏమండి అంత బాగుందా, అంత బాగుండేనంటే లేదమ్మా, పావు కిలోకి వేసిన ఉప్పు కిలోకి సరిపోయేద్దమ్మా, ఆ ఉప్పు కిలోకి సరిపోద్ది, పావు కిలోకి వేసావు అని చెప్పి చెబుతున్నా. చూడండి, ఆ ఉప్పు వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. దేవుని వాక్యానికి మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు. అందరిని గురించి ప్రార్థన చేయాలి. నీ రక్త సంబంధుల గురించి ప్రార్థన చేయాలి, సంఘ బిడ్డలను గురించి ప్రార్థన చేయాలి, అందరినీ రకరకాలైన స్థితిలో ఉన్న వారిని గురించి ప్రార్థన చేయాలి. చూడండి, నయోమి జీవితాన్ని చూసినప్పుడు నేర్చుకున్నాం. శ్రమ ఏదో వచ్చిందని చెప్పి దూర ప్రాంతం వెళ్ళి బెత్లెహేమును విడిచిపెట్టి మోయాబు వెళ్ళి అక్కడ భర్తను బాగొట్టుకుంది, కుమారులను బాగొట్టుకుంది, ఇద్దరు కోడల్లో కోడల మధ్యలో వెళ్ళిపోయింది. రూతు మాత్రం అత్తగారిని వెంబడించి అత్తగారితో ఉంది. వాళ్ళు వచ్చే సమయానికి అంతా సమృద్ధిగా ఉంది బెత్లెహేములో. కోత జరుగుతూ ఉంది. సమృద్ధి ఇచ్చేటువంటి దేవుడు మనకున్నాడు. నిబ్బరంగా ఉందాం, నిబ్బరంగా ఉందాం. మా ప్రార్థన చేద్దామమ్మా. ప్రతి విషయంలో ప్రార్థన చేయాల్సిందే. దేవుడు ఉంటాడు, ప్రార్థన ఆలకిస్తాడు అన్నమాట. దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు. మరంట నోటిలో నోటిలో అనుకుంటున్నా కూడా దేవుడికి వినపడుద్ది అంట. సమీపంగా ఉంటాడంట దేవుడు వచ్చి ప్రార్థన వింటా ఉంటాడు. నిబ్బరంగా ఉందాం, దేవుని బిడ్డలుగా జీవిద్దాం. ప్రతి ఒక్కరం ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుంటే దేవుడు ఆలోచిస్తాడు. చూడండి, కరువుతో భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రాంతాన్ని దేవుడు దర్శించి ఈనాడు సమృద్ధి ఇచ్చాడు. ఎల్లకాలము కూడా ఒకే స్థితిగా ఉండదు, కానీ దేవుడు తీసుకొస్తాడు. కష్టాలు కూడా పాఠాలు నేర్పుతాయి. చాలాసార్లు నిబ్బరంగా ఉండి దేవుని సన్నిధిలో కొనసాగుదాం. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందామమ్మా. దయగల మా తండ్రి, దయామయుడా, మీకు స్తోత్రాలు ప్రభువా. ఎంతవరకునైనా మీరు చేసిన ప్రతి మేలును బట్టి వందనాలు. రూతు గ్రంథ ధ్యానాల్లో ప్రభువా, మరలా నా తండ్రి సమస్తాన్ని పోగొట్టుకున్న నయోమి ప్రభువా, మరలా బెత్లెహేముకు వచ్చినప్పుడు సమృద్ధిని ఇచ్చావయ్యా. నా తండ్రి సమృద్ధి అయిన ఆహారం ఇచ్చావు. ఒకనాడున్నటువంటి కరువు లేదయ్యా, అంతా సమృద్ధి నా తండ్రి. కొన్నిసార్లు ప్రభువా కష్టాలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా నా తండ్రి విడిచిపెట్టే దేవుడు కాదయ్యా. ఎప్పటి శ్రమలు తాత్కాలికమే, ఎన్నదగినవి కావు. సర్వసమృద్ధి ఇచ్చే దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలు. రూతు గ్రంథ ధ్యానాల్లో ఒక్కొక్క రోజు మాతో ఉండి మీరు మహిమకరంగా నా తండ్రి తీసుకొని మమ్మల్ని ఆశీర్వదిస్తున్నావయ్యా, మీకు వందనాలు. ఎక్కడికి వచ్చినా మీ కుమారులు కుమార్తెలను ఆశీర్వదించండి. దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. దుఃఖములో ఉన్న బిడ్డలకి ఓదార్పు దయచేయండి నా తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం కదయ్యా. బిడ్డల గర్భఫలాల కొరకు ఎదురున్నారు నా తండ్రి. వారికి తగిన గర్భఫలాలు ఇచ్చి ఆశీర్వదించండి. గర్భవతిగా ఉన్నవారు ఉన్నారు, తగిన సమయంలో సుఖప్రసవాన్ని దయచేయండి నా తండ్రి. నా తండ్రి అయా నాగమణమ్మను మీరు ముట్టి ఆ మోకాలు నొప్పిని గద్దించి ఆరోగ్యం ఇవ్వండి నా తండ్రి. అయా మా ప్రభువా, మా తండ్రి, ఈ సమయంలోనైనా సముద్రాలు కుమారుణ్ణి మీరు ముట్టి సంపూర్ణ స్వస్థత దయచేయండి. వారి రక్త సంబంధిని పోగొట్టుకొని ఉండగా ఆ కుటుంబానికి నెమ్మది ఓదార్పు దయచేయండి. సౌజీని జ్ఞాపకం చేసుకోండి. కుమార్తెకునైనా నిబ్బరాన్ని దయచేయండి. నా తండ్రి, ఆ సహోదరుడు విడిచి వెళ్ళినటువంటి ఆయన భార్య బిడ్డలకు తండ్రిగా మీరుండి సహాయం చేయండి తండ్రి. మీకు స్తోత్రాలునైనా. కాయ కష్టం చేసుకునే బిడ్డలు ఉన్నారయ్యా నా తండ్రి, వారికి నా తండ్రి మీ కృప తోడుగా ఉంచండి నైనా. నా తండ్రి, నా తండ్రి సమయంలో వృద్ధులు ఉన్నారయ్యా, ఆదరించండి ప్రభువా. నా తండ్రి, నా కొరకు.